నమస్తే, welcome to four sides T V. నా పేరు శ్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తీరం దాటిన ఫెంజల్ తుఫాన్, ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలకు ఛాన్స్. విశాఖలో వాసంశెట్టి సుభాష్ పర్యటన, శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న మంత్రి. ఈ నెల ఆరున బీజేపీ బహిరంగ సభ, జేపీ నడ్డా హాజరయ్యే అవకాశం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంజల్ తుఫాను పుదుచ్చేరికి సమీపంలో తీరం దాటింది. శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య తీరం దాటినట్టు ఐఎండీ ప్రకటించింది. ఇది పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ క్రమంగా బలహీనపడనుంది. దీని ప్రభావంతో నేడు దక్షిణ కోస్తా రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో పలుచోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపారు. కోస్తాంధ్ర అంతటా చాలా చోట్ల సాధారణ వర్షాలు పడే అవకాశం ఉంది. ఫెంజల్ తుఫాను నెల్లూరు జిల్లాపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. జిల్లాలో శనివారం అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు నగరంలోని పలు కాలనీల్లోకి వర్షపు నీరు చేరింది. ముత్తుకూరు, ఇందుకూరుపేట, విడవలూరు, కొడవలూరు తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా మోస్తరు వర్షాలు పడుతున్నాయి. కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
Telangana భవన్ నుంచి నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
పరాకాష్ట, కరువు పరాకాష్ట, కరువు బీభత్సం ఎట్లా ఉంటుందో తెలుగుదేశం ఎమ్మెల్యేగా శాసనసభలో మీరు స్వయంగా మాట్లాడారు కదా. మీ తండ్రి చనిపోతే దినా దినవారాలు చేయడానికి పోతే స్నానం చేయడానికి నీళ్ళు కూడా లేవు. ఉన్న కొద్దిపాటి నీళ్లు బోర్లలో ఉండే వాటితో స్నానం చేద్దామంటే బోర్ల కరెంటు కూడా గతి లేని పరిస్థితి కాంగ్రెస్ దాన్ని మాట్లాడింది మీరే కదా. ఆనాటి పరిస్థితి కారకులు మీ కాంగ్రెస్ పార్టీ కదా. దానికి ఆ స్థితిని మార్చి Telangana తెచ్చి ఆ స్థితిని మార్చినటువంటి పార్టీని కానీ ఆనాటి ప్రభుత్వాన్ని కానీ తప్పు పట్టేటువంటి ప్రయత్నం ఇంకా చేసుకుంటూ ఎంతకాలం పోతారు, ఎంతకాలం పోతారు? అందువల్ల నిన్న ఆశించినటువంటిది ఒకటి, జరిగింది ఒకటి. ఇవాళ మాటి మాటికి నాకు గుర్తు చేయాల్సి వస్తుంది. ఇది విమర్శ కోసం నేను విమర్శిస్తలేను. అరే ఏడాది అయిపోతుంది ఇక ఆ రోజులైతే, ఆ రోజులైతే ఏడాది అయిపోతుంది. మీరు ముఖ్యమంత్రి అయ్యి మాట్లాడితేనే పాలమూరు బిడ్డను, నల్లమల్ల బిడ్డను నేను హుంకరిస్తున్నా, పులులు సింహాలనే చూసిన వాళ్ళు మానవ మృగాలైతే ఎవడు మానవ మృగం ఉన్నాడు ఈడ? మీ వీరత్వం ధీరత్వం మీ పనులలో చూపియండి, మీ శూరత్వం మీ పనులలో చూపియండి. పాలమూరు రంగారెడ్డి పనులు కేవలం మిగిలినటువంటివి ఒక రెండు నెలలు రెండు నెలల పది రోజులు సీరియస్గా చేస్తే అయిపోతాయి. ఏ కానయ్యానికే మనసు రాలే మీకు, ఇవాళకి తట్టెడు మట్టి తీయనికే మనసు రాలే. సిద్ధంగా ఉన్న రిజర్వాయర్ల నింపనికే మీకు చేతనైతే లేదు. నాలుగు నాలుగు స్టేజ్లు పంపులు రెడీగా ఉన్నాయి. ఎనిమిది తొమ్మిది పంపు పంపులకు గాను నాలుగు నాలుగు పంపులు సిద్ధంగా ఉన్నాయి. మిగిలిన కొద్దిపాటి పనులు చేసి నీళ్ళు ఏమని ఓ ఇప్పటికి వంద సార్లు మేము వర్లబట్టి మాట్లాడబట్టి ప్రజలు ఎదురు చూడబట్టి ఒకనాడు సమీక్ష చేయడానికే గతి లేదు. ఏడాది అవుతుంది, ఇంకేం చేస్తారు మీరు? కృష్ణా నీళ్ళని కృష్ణార్పణం సముద్రం పాలు చేస్తారు. బందరుకు భయం అన్న నీళ్ళని సముద్రం పాలైపోయాయి. నీళ్ళని ఒడిసిపట్టకపోతుంది, పాలమూరునా గతి చేస్తుంది. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున వర్షాలు పడి భారీగా వరదలు వచ్చి ఒక్కొక్క రోజు సగటున ఒక ముప్పై నలభై రోజులైతే సగటున ముప్పై టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పోయినాయి. కృష్ణానది నీళ్లు ఇరవై ఐదు నుంచి ముప్పై టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనాయి ఒక ముప్పై నలభై రోజులు వరద వరద సమయంలో.
ఇంత వర్షాలు పడ్డా ఈరోజు పరిస్థితి ఏంటంటే శ్రీశైలంలో ఈ రాష్ట్ర రైతులందరూ గమనించాలి. రైతులలో కాంగ్రెస్ పార్టీ రైతులు కూడా ఉన్నారు, కాంగ్రెస్ ఓట్లేసిన రైతులు ఉన్నారు, కాంగ్రెస్ అభిమానులు ఉన్నారు. వాళ్ళు కూడా జాగ్రత్త వినాలని నేను మనవి చేస్తా ఉన్నా. శ్రీశైలం నుంచి శ్రీశైలంలో రెండు వందల పదహైదు నిల్వ టీఎంసీ మాత్రమే, కానీ ప్రతిరోజు ఎక్కిపారుతోంది. ప్రతిరోజు ఇరవై ముప్పై టీఎంసీలు సముద్రం పాలవుతున్నాయి. అన్ని రోజులు కలిపి ఆంధ్ర ప్రభుత్వం ఇప్పటికీ సుమారు నాలుగు వందల టీఎంసీల నీళ్లను డ్రా డ్రా చేసింది శ్రీశైలంలోకి వెళ్ళి. అటు హైడల్ పవర్ పేరు మీద కావచ్చు, పోతిరెడ్డిపాడు ద్వారా కావచ్చు, తెలుగుగంగ ద్వారా కావచ్చు, కృష్ణానది నుంచి శ్రీశైలం ద్వారా ఆంధ్ర ప్రభుత్వం ఇప్పటికే నాలుగు వందల టీఎంసీల నీళ్ళను డ్రా చేసింది. ఇప్పుడు వరద లేదు. శ్రీశైలంలో ఉండేటువంటి నిల్వ నూట ముప్పై టీఎంసీలకు పడిపోయింది. ఇప్పుడు ఈరోజు నూట ముప్పై టీఎంసీల నిల్వ సామర్థ్యం శ్రీశైలం. ఇంత బ్రహ్మాండంగా వానకాలం వచ్చి ఇన్ని వరదలను, ఇంత వరద వచ్చి ఇన్ని నీళ్ళు వచ్చిన సంవత్సరంలో రైతులు ఏం ఆశిస్తారు? పాలమూరు రైతులు ఏం ఆశిస్తారు? నువ్వు పాలమూరు రంగారెడ్డి ఎట్లా చేయకపోతే ఇవి పని? అమల్లో ఉండేటువంటి కేఎల్ఐ కన్నా నీళ్ళు అందాలి కదా. మరి ఇప్పుడు యాసంగిలో కేఎల్ఐ ద్వారా నీళ్ళు రావాలని రైతులు ఆశిస్తారు కదా. జూరాల మీద ఆధారపడినటువంటి భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ వాళ్ళు ఆశిస్తారు కదా నీళ్ళు రావాలని యాసంగికి. యాసంగి ప్రణాళిక ఏది? నువ్వు యాసంగికి ఇప్పుడు రైతులు వేసుకోవాలన్నా వేసుకోవద్దా? వేసుకుంటే మరి నూట ముప్పై టీఎంసీలతోనే ఏడ సరిపోతుంది? అవతల ఆంధ్రోళ్ళు వాళ్ళు గుంజేది వాళ్ళు గుంజుతూ ఉన్నారు. హైడల్ పవర్ చీప్ కాబట్టి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం హైడల్ పవర్ను జనరేట్ చేస్తూనే ఉంది, నీళ్ళు పోతూనే ఉన్నాయి. పవర్కి ప్రత్యామ్నాయం ఉంది. ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టినా ఇంకో ఇంకో పవర్ వస్తుంది మనకు, కానీ నీళ్ళు వస్తాయా? ఉన్న నీళ్ళని పోగొట్టుకొని సేద్యం బంద్ పెడదామా యాసంగిన? మీరు లెక్కలేసుకుంటే హైడల్ పవర్ కంటే మిగతా అన్ని పవర్లు కూడా కాస్ట్లీ. హైడల్ పవర్ చీప్ కాబట్టి మేము చీప్ ఉంది కాబట్టి ప్రొడ్యూస్ చేస్తున్నాం అంటారు. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? యాసంగికి నీళ్లు కావాలంటే నీళ్లు ఒడిసి పట్టుకోవాలన్నా లేదా? నీళ్ళు ఆదా చేసుకోవాలన్నా లేదా? మరి రైతుల ప్రయోజనం మీకు ఉన్నట్లా? రైతు సంబరాలు చేస్తున్నారు కదా. పాలమూరు రైతులకు యాసంగి పంట వేసుకోవాలన్నా వేసుకోవద్దా చెప్పి రావాలి కదా. మరి సంబరాలు చేసినప్పుడు వానాకాలం సీజన్ అయ్యేపాయ్, డెబ్బై శాతం హార్వెస్టింగ్ అయిపోయింది ఇప్పటికే. యాసంగికి తయారవుతున్నారు రైతులు. యాసంగి రైతు భరోసా గురించి ఏం చెప్పకపోతేవి నిన్న? యాసంగి పంటలు వేసుకోవాలన్నా లేదా, నీళ్ళు ఇస్తావా లేదా చెప్పకపోతేవి. అంటే ఎక్కడ మీకు ముందు చూపున్నట్లు? ఏ ముందు చూపుతో మీరు పాలమూరు రైతులకు కానీ Telangana రైతులకు కానీ మీరు దారి చూపిస్తున్నారు లేదా భరోసా ఇస్తున్నారు?
ఇంకో ముఖ్యమైనటువంటిది, ఈ సన్నవడ్లకు సర్కారు కొంటది మేము బోనస్ ఇస్తాం, సర్కారు కొంటది మేము బోనస్ ఇస్తామని ఆశలు పెట్టి తీరా వీళ్ళు చేస్తున్నది చేసింది, ఇదివరకు చేసింది, ఇప్పుడు ఇంకా చేస్తున్నది. కళాలల్లా వడ్లు వస్తే సంచులు లేవని, కాంటాలు అయితే లేవని, మిల్లర్లు ఆపుతున్నారని రకరకాల కారణాలు చెప్పి కల్లాలకు వడ్లు తీసుకుపోయినటువంటి రైతులు పడిగాపులు కాసేటట్లు చేసిండ్రు ఒక ఉద్దేశపూర్వకంగా, పథకం ప్రకారంగా. అంటే మాయిశ్చర్ మొత్తం పోయినాక కూడా ఏమి లేకుండా జీరో మాయిశ్చర్కి వచ్చినాక కూడా fourteen percent permissible, zero moisture ఉంటే కూడా, అంటే అసలు ఇక మాయిశ్చర్ కంటెంటే లేదు దాంట్లో, కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ డ్రై అయినా అనుకునేటువంటివి ఉంటే రైతుకు తూకం తగ్గిపోతుంది. ఫోర్టీన్ పర్సెంట్ అంటే తగ్గిపోయి ఎంత తగ్గిపోతుంది? ఇక దీన్ని బోర్ల పోసేది ఎందుకని చెప్పి దళారులను మిల్లర్లను ఆశ్రయించి రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందలకు రైతులు అమ్ముకున్నారు చాలా మటుకు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? ఇస్తాము కొంటామని చెప్పడమే కానీ ఎక్కువ మంది కొనుగోళ్లకు రాకుండా నివారించే పరోక్ష మార్గాలు ఏంది అనేది వెతికి దా దాన్ని అమలు చేశారు. ఈ ఏడాది కాలంలో కరెంటు అస్తవ్యస్తంగా వచ్చిన కారణంగా రాత్రిపూట మోటార్లకు పోయి పాములు కరిసి కరెంటు షార్ట్లు తగిలి పురుగు మందు తాగి రకరకాలుగా సుమారు ఐదు వందల అరవై ఐదు మంది రైతుల మరణాలైనాయి నిన్నటి దాకా. ఈ సర్కారు కొలువు తీరినప్పటి నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి రైతు మరణాలు ఐదు వందల అరవై ఐదు. ఇవి ఇవి రికార్డులో ఉన్నాయి, మీడియాలో వచ్చినాయి, నమోదైనటువంటి మరణాలు ఇవన్నీ కూడా. పత్తి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయ కనీస మద్దతు ధర ఉంటే తెలంగాణలో ఐదు వేలకు మించి రైతులు అమ్ముకోలేకపోయారు సగటున. ఒకతను ఐదు వేల ఐదు వందలు అమ్ముకుర్రు, ఒకతను నాలుగు వేల ఎనిమిది వందలు అమ్ముకుర్రు సగటున.
ఖమ్మం జిల్లా మల్లారం క్రాస్ రోడ్డు వద్ద చేపల కోసం కల్వర్టు కింద ఉన్న బుర్రలోకి వెళ్లిన వ్యక్తి అందులోనే ఇరుక్కుపోయాడు. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు జేసీబీ మిషన్తో కల్వర్టును తొలగించారు. అనంతరం ఆ వ్యక్తిని బయటకు తీసి కాపాడారు. బాధితుడు సిరిపురం గ్రామానికి చెందిన వెంగళ రాజాగా గుర్తించారు. ఆయనను కాపాడటంతో బాధిత బంధువు బంధువులు ఊపిరి పీల్చుకున్నారు.
అబ్బాయి తాడు పట్టుకో, అరే కండం పట్టుకో, కండం కండవా. వద్దు వద్దు వద్దు, కొంచెం కొద్ది లెక్కపోతే పార కొద్ది లెక్కపోతే వాడు అందుతుడు. ఆడ ఆడ నేను దిగి చూసిన కాడ, బార్ల పడి చూసిన కాడ.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రిపోర్టర్స్తో four sides T V chief coordinator Ramakrishna సమావేశమయ్యారు. జిల్లాలోని పలు అంశాలపై చర్చించారు. విశాఖలోని సింహాచలం వారాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించారు. కుటుంబ సమేతంగా ఆయన స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన వారిని ఆలయ అధికారులు స్వాగతం పలికారు. దర్శనం అనంతరం వేద పండితులచే వేద ఆశీర్వచనము అందజేశారు. స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు. ఏపీలో గత ఐదేళ్ల పాటు అక్రమంగా బియ్యం ఎగుమతి చేశామని మంత్రి నాదెళ్ల మనోహర్ అన్నారు. రేషన్ బియ్యం కోసం పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. తమ ప్రభుత్వం వచ్చాక అక్రమ నిల్వలపై దాడులు చేశామని చెప్పారు. కాకినాడలో జూన్ చివరి వారంలో పదమూడు గిడ్డంగుల్లో తనిఖీ చేశామని అన్నారు. పట్టుకున్న బియ్యంలో ఇరవై ఐదు వేల టన్నుల రేషన్ బియ్యాన్ని గుర్తించినట్లు పేర్కొన్నారు. ఆయా గిడ్డంగుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేశామని చెప్పారు. రేషన్ బియ్యం విషయంలో కాకినాడ పోర్టుపై ప్రత్యేక దృష్టి పెట్టామని స్పష్టం చేశారు. గత ఐదేళ్ల పాటు కాకినాడ పోర్టులోకి ఎవ్వరినీ రానివ్వలేదని అన్నారు.
చివరికి దేశ భద్రతను కూడా పక్కన పెట్టి ఏ విధంగా చలాయించారో వాటిని ఎక్స్పోజ్ చేయడం ఆ పర్యటన సందర్భంగా జరిగింది. దీని నేపథ్యం మీ అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా సుమారు పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి బియ్యంని మనం అందిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక బాధ్యత తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆహార ధాన్యాలు అందించాల్సిన ఒక బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల కోసం అంకిత భావంతో తీసుకెళ్ళడానికి చేస్తున్న ఈ ప్రయత్నం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మంత్రిగా నేను బాధ్యత తీసుకున్న మొదటి రోజే మొట్టమొదటి మొట్టమొదటి తనిఖీ నేను చేసింది మా తెనాలి నియోజకవర్గంలో పౌర సరఫరా శాఖ యొక్క గోడౌన్ని, దాన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటారు. అది అయిన తర్వాత ఇక్కడ విజయవాడ సమీపంలో ఉన్న గొల్లపూడి మండల్ స్టాకింగ్ పాయింట్లో కూడా నేను తనిఖీలు చేశాను. అనేక అవకతవకలు, కొలతల్లో తేడా ఇవన్నీ గుర్తించి ఈ సమస్య కోసం లోతుగా మనం అధ్యయనం చేసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం కసరత్తు చేసి జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున కాకినాడలో పదమూడు గోడౌన్స్లో తనిఖీలు చేయడం జరిగింది. ఈ పదమూడు గోడౌన్స్లో ఆ రోజు జరిగిన తనిఖీల్లో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్స్ బియ్యాన్ని ఆ రోజు సీజ్ చేయడం జరిగింది. ఆ యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్స్లో పరీక్షల తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్స్ పీడిఎస్ రైస్గా నిర్ధారించడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి, మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతోటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ వేసి జిల్లా ఎస్పీ గారిని అప్రమత్తం చేసి ముందు ఈ పదమూడు కంపెనీల పైన కూడా ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ కింద మా పరిధిలో ఉన్న కేసులే కాకుండా క్రిమినల్ కేసెస్ కూడా నమోదు చేయమని ఆ రోజు ఆ రోజున ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ పదమూడు కంపెనీస్ కూడా గౌరవ హైకోర్టుని ఆశ్రయించి బియ్యం రిలీజ్ చేయమని కోరగా గౌరవ హైకోర్టు గారి ఆదేశాల మేరకు నాన్ పీడిఎస్ రైస్ని ముందు రిలీజ్ చేసి ఏదైతే పీడిఎస్ రైస్ ఉందో దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాంక్ గ్యారంటీ నలభై మూడు రూపాయల ముప్పై పైసలు పర్ కిలో చొప్పున కట్టించుకుని ఎనభై నాలుగు కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ తీసుకున్న తర్వాత ఆ రైస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
ఇవే బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.